సరైనటువంటి వాళ్ళ నేలకు తగ్గట్టు కానీ వాళ్ళ నీటి సదుపాయానికి తగ్గట్టు కానీ రకాలను ఎంచుకోకపోవడము, వాటి మీద వేరే పంటల్లో అయితే వరి లాంటి పంటల్లో ఉండేటటువంటి అవగాహన కానీ ఇంట్రెస్ట్ కానీ ఇక్కడ మన కందిలో మనకి మధ్య స్వల్పకాలిక రకాలు అనేటటువంటి మధ్యకాలిక రకాలు అనేటటువంటి ఏ రైతు సోదరులు ఎంచుకోవాలి, ఈ నీటి సదుపాయం ఉంటే మధ్యకాలిక రకాలు ఎంచుకోవాలి, ఎర్రచలక నేలలు ఉంటే మధ్య స్వల్పకాలిక రకాలు ఎంచుకోవాలి, వర్షాధారంగా సాగు చేస్తున్నప్పుడు ఎటు ఎటువంటి రకాలను ఎంచుకోవాలి అనేటటువంటి మీద కొంత అవగాహన లేకపోవడం, శ్రద్ధ చూపకపోవడం అనేటటువంటి కూడా కొంత జరుగుతూ ఉంది. వీటితో పాటు చీడపీడలు కూడా ఎక్కువగా ఆశిస్తూ ఉన్నాయి. మనకి ఈ తెగుళ్ళు గమనించినట్టయితే ఎండు తెగుళ్ళు, వివిధ రకాలైనటువంటి ఎండు తెగుళ్ళు ఆశిస్తూ ఉన్నాయి. అదేవిధంగా చీడపీడల్లో మనకి పురుగులు గమనించినట్లయితే మారుకా మచ్చల పురుగు కానీ, శనగపచ్చ పురుగు కానీ, వీటితో పాటు వెర్రి తెగులు ఆశించినప్పుడు పూర్తిగా మనకి ఆకులు మొత్తం సన్నగా అయిపోయి పూత అనేది రాకపోవడం వల్ల దిగుబడులు అనేటివి తగ్గిపోతూ ఉన్నాయి. ఈ ఇటువంటి కంపేర్డ్ వేరే పంటలతో పోలిస్తే అంత శ్రద్ధ కూడా రైతు చూపించడం లేదని కొంతవరకు మనం అనుకోవచ్చు. కొంతమంది రైతు సోదరులు చాలా ఇంట్రెస్ట్గా సాగు చేస్తున్నప్పటికీ కొంతమంది వరి, పత్తి వాటిని చేసుకు శ్రద్ధ చూపించినంత మనకి కందిలో చూపించకపోవడం, ఇటువంటి కారణాల వల్ల కూడా మనకి దిగుబడులు అనేటివి తగ్గిపోతూ ఉన్నాయి.